తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంటు అభ్యర్థిగా సి భూపేష్ రెడ్డిని శుక్రవారం అధిష్టానం ప్రకటించింది. అధిష్టానం ప్రకటనతో jammalamadugu తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద భూపేష్ రెడ్డి అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, తనకు తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించడంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుకు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు మరియు పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. 7 నియోజకవర్గాల బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులతో కలిసి కడప పార్లమెంటు అభ్యర్థిగా విజయాన్ని సాధిస్తానని ఈ సందర్భంగా ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపిక చేసినందుకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఈరోజు 7 నియోజకవర్గాల కార్యకర్తలకు, నాయకులకు, మరీ ముఖ్యంగా ఈరోజు కూటమిలో ఉన్న జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. 7 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు సహకారంతో ఈరోజు పార్లమెంట్లో కూడా విజయ డంకా మోగిస్తామని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. వాళ్ళందరినీ కలుపుకొని రానున్న రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో వాళ్ళతో పాటి ప్రచారం చేస్తూ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో ఏ విధంగా నరేంద్ర మోడీ గారు ఏ విధంగా ఈ 10 ఏళ్లలో డెవలప్మెంట్ చేసినారు, చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏ విధంగా ప్రజల్లోకి తీసుకొని పోవాలి, జనసేన నాయకుడు స్వచ్ఛందమైన మనసు, ప్రజా వ్యతిరేక ఓటు చీలకోకుండా ఆయనతోనే తొలి ప్రయత్నంగా ఆయన నోట్లోంచి వచ్చిన తర్వాతనే పార్టీలు జెండాలు వేరైనా ఎజెండా ఒకటే అని పవన్ కళ్యాణ్ గారు ఒక నినాదం తీసుకోవడం, దాంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కూటమై రేపు రానున్న 2024 ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ కూటమి ఏర్పాటు కావడం జరిగింది.
తమ అభిమాన నాయకుడు భూపేష్ రెడ్డికి కడప పార్లమెంటు సీటు లభించడంతో అభిమానుల ఆనందానికి అవధి లేకుండా పోయింది.